Welcome to Sweety Kitchen. ఈరోజు రైస్ కుక్కర్లో జ్యూసీ జ్యూసీగా ఎగ్ బిరియాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మొదటిసారైనా perfect గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయితే చూపిస్తున్నాను. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎగ్స్ అనేవి డైరెక్ట్గా ఉడికించుకుంటే పది నిమిషాలైనా ఉడికించుకోవాలండి. కుక్కర్లో అయితే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎగ్ బిర్యానీకి ఉల్లిపాయల క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఉల్లిపాయల్ని చీలికల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలండి. కొత్తిమీర, పుదీనా తురుము అండ్ గరం మసాలా, ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడరు, పసుపు అండ్ జీలకర్ర పొడి. నేను ఇక్కడ పెరుగులో అన్నీ వేసేసి మొద ఫస్టే ప్రిపేర్ మిక్స్ చేసుకుంటున్నాను. అన్నీ కావాల్సిన క్వాంటిటీ అయితే వేసుకోవాలి. స్పైసీగా తినేటట్టుంటే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు మసాలాలు అండ్ రెడ్ చిల్లీ పౌడరు, పసుపు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి బిర్యానీ మసాలాల ఐటమ్స్ అండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గు, అనాస పువ్వు, ఇవన్నీ షాజీరా, అన్ని మసాలా ఐటమ్స్ తీసుకోవాలి. ఎగ్స్ అయితే ఇక్కడ బాయిల్ అయిపోయినవి. వీటిని చన్నీళ్ళలో వేసుకొని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని పసుపు, సాల్టు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసేసుకొని మనం ఇవన్నీ మసాలాలు వేసుకొని ఇందులో ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని స్పైసెస్ వేసి ఎగ్స్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎగ్ బిర్యానీలో ఎగ్స్ తినే టైంలో బాగా టేస్టీగా వస్తాయి ఎగ్స్ అనేవి. ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకోవడం వల్ల ఎగ్స్ లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి. అలాగే ప్లస్ ఇంకోటి కడాయిల నుంచి బయటికి పడకుండా ఉంటాయండి. అలాగే వేసుకుంటే ఈ విధంగా మిక్స్ చేసే టైంలో కడాయిల నుంచి బయటకు వచ్చి పడతాయి అన్నట్టు. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని ఎక్కువ పెట్టుకున్నారంటే మాడిపోతుంది మసాలా మొత్తానికి. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకొని అవి వేగిన తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్న ఈ ఉల్లిపాయ చీలికలను అయితే వేసేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బిర్యానీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే మనము పెరుగులో అన్ని స్పైసెస్ వేసి మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకున్నామంటే మనకి బిర్యానీ అనేది బాగా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా అయితే వస్తుంది.
మూత క్లోజ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఈ పేస్ట్ మొత్తానికి బాగా ఉడికితే ఘాటు ఘాటుగా కూడా ఉండకుండా బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేనైతే వాటర్ని కొలిచి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ బియ్యం నానబెట్టలేదు, అందుకే ఎక్కువ వేసుకుంటున్నా, కరెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా తురుము వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో బియ్యంని కడిగి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇందులో మనము మసాలాలన్నీ వేసి ఎగ్స్ని ఫ్రై చేసి ఉంటాం కాబట్టి ఆ మసాలా మొత్తానికి రైస్కి బాగా పడుతుంది అన్నట్టు. లేకపోతే ఎగ్స్ మాత్రం వేసుకున్నామంటే ఆ మసాలా మొత్తం వేస్ట్ అయిపోతుంది. అలాగే మనకి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని చేసుకోవడం వల్ల రైస్ అనేది బాగా టేస్టీగా స్పైసీగా అన్నట్టు వస్తుంది, కొద్దిగా జ్యూసీగా అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి వాటర్ మరిగే టైంలో కుక్కర్లోకి ఈ రైస్తో పాటు ఎగ్స్ మొత్తానికి వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ ఏమైనా పడేటట్టుంటే టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా సింపుల్గా కుక్కర్లో ఎగ్ బిరియాని అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని పూర్తిగా చల్లన్న తర్వాత సర్వ్ చేసుకుంటే బాగా పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ మీకు చూపించడానికి నేను వేడి వేడిదే చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. దీని ఇంతే నేను వేడి వేడిదే సర్వ్ చేస్తున్నాను పిల్లలకి తినిపిద్దామనేసి. చూడండి, టేస్టీగా అండ్ సింపుల్గా ఈజీగా ఎగ్ బిరియాని అయితే రెడీ అయిపోయింది. బాగా వేడిగా ఉన్నాయండి ఎగ్స్ అయితే. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.